నా పేరు డాక్టర్ కె రంగస్వామి. ఆ మొదట వచ్చిన కోడి పిల్లలకి షెడ్లోకి వచ్చిన వెంటనే ఏమైనా స్ట్రెస్ ఉంటే దానికి సంబంధించి multivitamin tonics, B complex, antibiotic, ఒక స్ట్రెస్కి ఒక మెడిసిన్ వాడాల్సి వచ్చింది. ఆ మెడిసిన్స్ ఏవంటే AD3EC అంటే వైమరాల్ కానీ, క్యాడీ టోన్ కానీ, దానిలో ముఖ్యంగా AD3EC vitamins ఉంటాయి. తర్వాత దానికే కలుపుకుంటూ బి కాంప్లెక్స్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. 100 పిల్లలకి 25 ml, ఈ AD3EC 100కి 5 ml మాదిరి ఇవ్వాల. అట్లాగే ఈ కోడి పిల్లలు ఎన్ని నీళ్లు తాగుతాయో అంత మాదిరి యాంటీబయాటిక్ 1 గ్రామ్ 1 లీటర్ మాదిరి 5 డేస్ ఇచ్చుకోవాల్సింది. ఈ AD3EC plus B complex ఓ 10 days ఇవ్వాల. దాని తర్వాత గ్రోత్ మినరల్స్ కావాలనుకుంటే ANF కానీ ఆక్సిటెట్రాసైక్లిన్ ఇది మినరల్ దొరుకుతాయి కాబట్టి అవి కానీ వాడాల. వాటి అంటే ఫస్ట్ 2 డేస్ కాబట్టి స్ట్రెస్ గ్లూకాన్ డి కానీ ఎలక్ట్రాల్ పౌడర్ కానీ ఖచ్చితంగా వాడవాలి. మరిన్ని వివరాల కొరకు AP state hatchery Kadapa వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.